ఉంటాడు. చాలామంది నా బతుకంతా బాధలే అన్నయ్య, నాకు ఎప్పుడు సుఖాలు వస్తాయో ఏమని ఏడుతుంటారు. కానీ కష్టపు అనుభవంలో, శ్రమానుభవంలో ఉన్నప్పుడు మనిషిలో ఉండే దీనత్వం, ప్రేమ, భక్తి, భయం, దేవునికి విధేయత చూపుట అనేవి శ్రమానుభవంలో సమృద్ధిగా ఉంటాయి, సుఖానుభవంలో మొత్తం పోతాయి. స్తోత్రం. రాజుగా అభిషేకింపబడక మునుపు దావీదు మెట్టు వేరు. వాళ్ళు తిట్టి వీళ్ళు తిట్టి, ఇంట్లో వాళ్ళు తృణీకరించి అంత అగౌరవంగా మాట్లాడి, ఎండకెండి వానకు తడిసి అంత కష్టాలు. ఆ కష్టాల్లో ఉన్నప్పుడు దీనుడుగా ఉన్నాడు, సాత్వికుడుగా ఉన్నాడు, ఆరాధకుడుగా ఉన్నాడు, భక్తిపరుడుగా ఉన్నాడు, దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడిగా ఉన్నాడు. ఎప్పుడైతే ఈ శ్రమానుభవంపై సుఖానుభవం స్టార్ట్ అయిందో మారిపోయాడు. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? మారిపోయి జీవితకాలానికి సరిపోయినంత పెద్ద పాపం చేశాడు. కాబట్టి శ్రమానుభవంలో ఉన్న వాళ్ళు ఏం కృంగిపోకండి, కలత చెందకండి. దేవుడు ప్రేమ కలిగిన వాడు. నువ్వు శ్రమ పడటం చూసి ఆయన ఆనందించేదానికి సైకో కాదు ఆయన. అంతే పడు, అట్లనే ఎగచాట్లు పడు, అంతే కావాలి నీకు అనేవాడు కాదు ఆయన. నువ్వు బాగుంటే చూడాలనుకునేవాడు, నువ్వు ఆశీర్వదించబడే ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకునేవాడు. అలాంటి వాడు అయ్యుండి కూడా శ్రమానుభవాన్ని నీకు అప్పగించాడంటే నీలో దీన మనసును దేవుడు ఆశించి నీ క్షేమాన్ని కోరేదాన్ని నీకు నాకు మనకు అనుమతించాడు. అది లేకపోతే మనం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి శ్రమ పొందుతున్న వారలారా, ఈ శ్రమానుభవం తప్పకుండా నీలో మంచి వ్యక్తిత్వాన్ని రూపుదిద్దటానికి ఉపయోగపడుతుంది. కనుక ఏమీ కలత చెందొద్దు, కృంగిపోవద్దు. క్షేమకరమైన వ్యక్తిత్వం నీలో రూపుదిద్దబడిన నాడు ఉంచమన్నా ఉంచడు, ఆ శ్రమానుభవాన్ని తీసేస్తాడు. నమ్మితే స్తోత్రం చెప్పు గట్టిగా. అంతవరకు మనమేం కలత చెందొద్దు, ఏమన్నా రాని ఆయన ఉన్నాడు చాలు, అన్నిటిని ఆయన చూసుకుంటాడు. నిజంగా నీకు ఆయన మీద అలాంటి విశ్వాసం ఉంటే ప్రతిరోజు కఠినమైన శ్రమల్లో కూడా నువ్వు విశ్రాంతిని అనుభవించగలుగుతావు. మళ్ళీ చెప్తున్నా, దేవుని అందలి అలాంటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉంటే కఠినమైన శ్రమలలో సైతం నువ్వు అలాంటి విశ్రాంతిని అనుభవించగలుగుతావు. ఎంత వేదన ఉన్నా సరే కడుపు నిండా తింటావు, ఎంత వేదన ఉన్నా సరే కంటి నిండా నిద్రపోతావు. కడుపు నిండా తిండి తినకుండా ప్రశాంతంగా నిద్రపోకుండా నువ్వు ఆలోచిస్తా నలిగిపోతున్నావు అంటే బైబుల్ లెక్కలో నా లెక్కలో నువ్వు అవిశ్వాసివి, నువ్వు అవిశ్వాసివి. దేవుణ్ణి ఎరిగుండి కూడా దేవుని మీద ఆనుకోవటం నీకు చేతగాటల్లా. దేవుడు ఏం చెప్పాడు? నా మీద ఆనుకో, పూర్తిగా నా మీద ఆధారపడు, విశ్రాంతిలో నువ్వు ఉండు.
నీకేం కావాలో, ఎప్పుడు ఏం జరగాలో అవన్నీ నేను చూసుకుంటానన్న నమ్మకం నీకుంటే కడుపు నిండా అంత తిను, ప్రశాంతంగా కొంతసేపు నిద్రపో, రిలాక్స్ అంటున్నాడు. సహోదరుడా ఇప్పుడు కాదు, సాయంత్రం ఇంటికి పోయినాక. సహోదరి ఇప్పుడు కాదు, కొంపతీసి ఇప్పుడే నిద్రపోయారు. నిజంగా నేను విశ్వాసినన్నయ్య, అందుకే ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నానని. ఇప్పుడు వాక్యం వినండి, స్తోత్రం చెప్పండి అందరూ కలిసి, గట్టిగా చెప్పాలి. నోవా దినములలో ఎలా ఉండెనో మనుష్య కుమారుని రాకడ దినములలో అలాగే ఉండెను. అందరితో పాటు నోవా ఫ్యామిలీ కూడా బతుకుతున్నారు ఆ రోజుల్లో. కానీ అందరి నడక వేరు, నోవా నడక వేరు. ఎందుకంటే పితరుల దగ్గర నుండి కొంచెం బోధింపబడ్డాడు. లోకమంతా చెడిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే నోవా బంధువులు కూడా చెడిపోయారు, నోవా భార్య తరపు బంధువులు కూడా చెడిపోయారు, నోవాహు కొడుకులకు భార్యలుగా వచ్చిన కోడళ్ల కుటుంబాలు కూడా చెడిపోయినాయి. ఎందుకంటే జలప్రళయంలో వాళ్ళు కూడా పోయారు కాబట్టి టోటల్గా అంతా చెడిపోయారు. ఈ ఒక్క ఫ్యామిలీ మాత్రం అందరిలోనే ఉంటున్నారు, అందరితో ఉంటున్నారు, కానీ ఈ ప్రత్యేకంగా బతుకుతున్నారు. ఒకరోజు దైవస్వరం వినబడింది నోవాహుకి. దైవస్వరం ఎలా వినబడింది? ప్రతిరోజు తన దైనందిన జీవితంలో సిస్టర్ కొంత సమయం దేవుడితో గడిపే అలవాటు నోవాహుకుంది. అంత కఠినమైన పరిస్థితుల్లో, అంత భయంకరమైన ఆకర్షణల మధ్యలో ఒకడు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండటం, ఒకడు భక్తి సాధన చేయటం అనేది సామాన్యమైన విషయం కాదు. అదే నోవాహు గొప్పతనం. ఆకాశంలో ఉండి భూమి మీదకి తొంగి చూస్తే భూమి మీద నరులు మొత్తం కూడా చెడిపోయి ఉన్నారు. టోటల్గా చెడిపోయారా? ఎవరైనా ఒకడన్నా పర్ఫెక్ట్గా ఉన్నాడా అంటే ఒక నోవా మాత్రం దేవుని సన్నిధిలో దేవుని స్వరం కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. దేవుని గ్రేడింగ్ సూపర్గా ఉంటుంది. పదివేల మందిలో ఒక పాపాత్ముడిని పోనీలేని వదిలిపెట్టడు, పక్కకి తీస్తాడు. అలాగే పదివేల మంది పాపుల్లో ఒక నీతిమంతుణ్ణి పోనీలే వాళ్ళతో కలిసి నాశనం అయిపోని అనుకోడు, గ్రేడ్ కరెక్ట్గా తీస్తాడన్నమాట. పక్కకు తీసే మిగిలిన దాన్ని వైనం చేస్తాడు. దేవుని పద్ధతి అది. ఎవడైనా ఒక్కడైనా ఉన్నాడా అని గమనిస్తే నోవా ఒక్కడు దేవుని వైపు చూస్తున్నాడు, మిగిలిన వాళ్ళంతా లోకం వైపు చూస్తున్నారు. ఇక్కడ సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఈ ఒక్కడు దేవుని వైపు చూడటమే కాదు, తన ఫ్యామిలీని కూడా దేవుని వైపు ఆకర్షించుకున్నాడు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పాడు, నోవా దినములను గుర్తు చేశాడు. నా రాకడలో ఇలాంటి సంభవాలు ఉంటాయి, నోవా దినముల్లో పరిస్థితుల్లాగుంటాయని నోవాహును గుర్తు చేశాడు. అంటే క్రీస్తు సంఘమైన మనం, దేవుని పిల్లలమైన మనం నోవాహు అనుభవాలని ధ్యానించడం ఎంతైనా అవసరం. నోవాహు అనగానే ఓడగట్టాడు, జలప్రళయంలో కాపాడబడ్డాడు అన్నది ఒకటే తెలుసు మనకి. కానీ ఆయన గురించి కొన్ని తెలుసుకోవాలి మనం. ఏంటంటే చుట్టూ సమాజం మొత్తం చెడిపోయినా, తను మాత్రం దేవునితో ఏర్పరచుకున్న అనుబంధాన్ని తెగిపోకుండా జాగ్రత్త పడ్డాడు. వద్దులే, అంత చాకిరీ వద్దు, పర్లేదా? సరే. కానీ పరమగీతం రెండులో అంటాడు, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనపడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనపడుతుందని. చుట్టూ ఉన్నాయి బలురక్కసి చెట్లే, ఒక్క ఫ్యామిలీ కూడా బాగలేదు, మొత్తం చెడిపోయిన వాళ్ళే. ఒక్కళ్ళు కూడా దేవునికి భయపడేవాళ్ళు లేదు, దేవునికి లోబడేవాళ్ళు లేదు. పది రోజులు సావాసం చేస్తే వారు వీరవుతారని ఉంది. కానీ ఈ నోవాహు మాత్రం అంతమంది చెడిపోయిన వాళ్ళ మధ్యలో ఉండి కూడా తను చెడిపోలేదు, తనతో కూడా ఉన్న వాళ్ళని చెడిపోనీయలేదు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్న మాట సంగతి నోవా దగ్గర తన ఫ్యామిలీ వరకు ఆయన ఉప్పే అయ్యాడని చెప్తాను నేను. తన ఫ్యామిలీ చెడిపోకుండా తను కాపాడుకోగలిగాడు. ప్రతిరోజు దేవునితో నడిచిన అలవాటు నోవాహుకుంది. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ నిర్ణయాల్లో వాళ్ళు కట్టుబడ్డారు. దేవుడు లేదు, దెయ్యం లేదు, తినాలి, తాగాలి, సుఖించాలి, సంతోషించాలి అని వాళ్ళు తీర్మానం అది. సరే, మీరు తినండి, తాగండి, సుఖించండి, భోగాలు అనుభవించండి, ఎట్లనో మీకు వచ్చినట్టు మీరు చావండి, నేను మాత్రం దేవునికి భయపడతాను, దేవునికి లోబడతాను, దేవునితోనే నడుస్తాను అనేది నోవాహు తీర్మానం. కాబట్టి ఎంతమంది తన చుట్టూ ఉండి తనను ప్రభావితం చేసే వాళ్ళు ఉన్నా వాళ్ళ ఎఫెక్ట్ తన మీద పడకుండా వాళ్ళతో ఉన్నట్టుగానే ఉన్నాడు, కానీ మనస్సు విషయమే వాళ్ళకు దూరంగా మెలిగాడు. ఇది నోవాహు నైజం. ఇప్పుడు ఈ రాకడ దినాల దగ్గరకు వస్తున్న కొలది మనమందరం ఆ అనుభవంలోకి వెళ్ళాలని పరిశుద్ధాత్మ మనల్ని కోరుతున్నాడు. లోకం పోయినట్టు నువ్వు కూడా పోతే, లోకంతో పాటు నువ్వు ఒకడిగా బతికితే తమ్ముడు, లోకానికి మనకి తేడా ఏముంది? మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందండి అని కదా వాక్యం చెప్పింది. మనం కూడా వాళ్ళతో కలిసి ఏకీబీకిగా బతికితే ఇక వాళ్ళకి మనకి తేడా ఏముంది? సో వేరైన జీవితం. మొన్న అన్న వాక్యం చదివించారు, వారు తమను తాము ప్రత్యేకపరుచుకున్నారు. నిన్ననే వారు తమను తాము ప్రత్యేకపరుచుకున్నారని మొదటి రోజు కూటంలో చెప్పబడింది. నోవా తీర్మానం అది. మొత్తం చెడిపోయిన వాళ్ళు ఉన్నా నేను మాత్రం చెడుతనంలోకి వెళ్లకుండా నన్ను నేను కాపాడుకోవాలి. ఐగుప్తులో యోసేపు ఉన్నాడు, కానీ యోసేపులో ఐగుప్తు లేదు. తెలుసా? ఐగుప్తులో యోసేపు ఉన్నాడు, కానీ యోసేపులో ఐగుప్తు లేదు. బబులోనులో దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఉన్నారు, కానీ వాళ్ళలో బబులోను లేదు. వారు దేవుని కొరకు నిలిచిన చిన్న గుంపు. బబులోను మొత్తం చెడిపోయిన మా లోకాలే, కానీ ఈ నలుగురు మాత్రం దేవుని పక్షంగా నిలిచిన యోధులు.
నలుగురు సభ్యులు కలిగిన ఒక చిన్న గుంపు, ప్రార్థించే గుంపు, దేవుణ్ణి మహిమపరిచే గుంపు, దైవ చిత్తాన్ని వెతికే గుంపు, దేవుణ్ణి సన్నుతించే గుంపు, దేవుణ్ణి గౌరవించే గుంపు, దేవుని యందు భయము భక్తి కలిగిన గుంపు, నలుగురు సభ్యులు కలిగిన ఒక చిన్న గుంపు ఒక పెద్ద సామ్రాజ్యాన్నే యెహోవాను మహిమపరిచేటట్టు చేసింది. ఒక చిన్న గుంపు. వాళ్ళు బబులోన్లో ఉన్నారు, కానీ బబులోను పాపాన్ని వాళ్ళలోనికి రానిల్ల. ప్రత్యేకంగా జీవించటం నేర్చుకున్నారు. పాత నిబంధనలో వాళ్ళందరి గురించి ఎందుకు రాశాడో తెలుసా? క్రొత్త నిబంధనలో అది కూడా అంత్యకాలంలో ఉండబోతున్న సంఘానికి ముంగుర్తులుగా, దృష్టాంతాలుగానే అవి రాయబడ్డాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదకొండవ వచనం మీరు చూస్తే, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడింది అని ఉంది. ఇశ్రాయేలు చరిత్రే కాదు, పాత నిబంధన భక్తుల చరిత్ర అంతా కూడా యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి దేవుడు దృష్టాంతంగా ఇచ్చాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఖచ్చితంగా వాటిని మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో నోవా లైఫ్లో పాయింట్ నెంబర్ వన్, ప్రత్యేకింపబడిన జీవితం. కొంతమంది నా దగ్గరికి వచ్చి అంటుంటారు, కొంచెం మోనిటర్లో ఉన్న సౌండ్లు లేస్తాయి బాబు, ఇంకొద్దిగా ఏం చేద్దామన్నా, నా చుట్టూ నా చుట్టూ క్లైమేట్ అంతా కూడా పాపిష్టి క్లైమేట్ అన్నా, దాని ఎఫెక్ట్ పడుతుందన్న నా మీద. ఎందుకు బండిస్తున్నావు బాబు, ఎందుకు బండిస్తున్నావమ్మా? నీ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడాలి కానీ వాళ్ళ ఎఫెక్ట్ నీ మీద పడకూడదు. కేర్ఫుల్గా ఉండాలి. అందరూ సెల్ చూస్తున్నారు, నేను చూస్తున్నాను, అందరూ వాళ్ళు వాళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు, నేను కూడా అంతే చేస్తున్నాను కాదు. అందరి నుండి ప్రత్యేకింపబడిన జీవితం, వేరైన జీవితం నోవాహు జీవించినట్టు నీవు నేను మనం జీవించడం సాధన చేయాలి. ప్రభువు నిన్ను చూసినప్పుడు బలు రక్కసి చెట్లలో వల్లి పద్మము కనపడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనపడుతుంది అనే మాట చెప్పాలి. అందరూ వేరు, నా కుమారుడు వేరు, అందరూ వేరు, నా కుమార్తె వేరు. అందరిలో ఉన్నప్పటికీ నీ ప్రత్యేకింపబడిన జీవితం జీవించే నా బిడ్డ అని చెప్పగలగాలి దేవుడు. ప్రత్యేకమైన కార్యాలు జరిగించగలుగుతాడు. లోకం నుండి తను తాను ప్రత్యేకించుకోవడానికి ఇష్టపడని వాడు లోకాన్ని ఎలా జయిస్తాడు? లోకాన్ని కొట్టాలి అంటే ముందు దానిలో నుంచి బయటికి రావాలి తమ్ముడా. లోకాన్ని జయించాలంటే, లోకాన్ని ఎదిరించాలంటే, లోకాన్ని గెలవాలంటే దానిలో నుంచి నువ్వు ముందు వెలపటికి రావాలి, వచ్చి దాని మీద అటాక్ చేయాలి. ఇది నోవా ప్రత్యేకింపబడిన వాడు.